ఎవరున్నారు? వాళ్ళు ఎవరు లేరా అసలు?
దీన్ని కట్టింది ఎందుకు?
అసలు ఇది ఎందుకు కట్టిర్రు? రైతులకు న్యాయం చేయనప్పుడు ఇంకేం లాభం? ఈడ ఒక కనీసం ఒక జెండెత్తేనికి కూడా అర్హత లేదా ఒక రైతులకు?
ఇంకా రైతులకి ఏం చేస్తారు?
ఇంతవరకు ఒక మీటింగ్ కూడా లేదు రైతులకు.
ఇన్ని సంవత్సరాల నుండి ఒక మీటింగ్ కూడా లేదు. ఇదంతా చూస్తుంటే చెత్త. ఇది ఒక కనీసం ఒక చిన్న జెండానన్నా ఉండాలి కదా.
ఆయన ఇక్కడ నిలబడే
ఇది.
మాట్లాడనా?
ఈరోజు 15/8/2024 రోజు డేట్ ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే మళ్ళీ వీడియో తీసిండ్రు ఎప్పుడు దాన్ని పెడతారని మేము డేట్.
ఇక్కడ నిలబడానా?
ఈరోజు 15 ఆగస్టు దేశమంతటా తిరంగ పతాకాలు ఎగురవేస్తుంటే మా రైతు వేదిక దగ్గర అసలు త్రివర్ణ పతాకం లేదు, ఆఫీసర్ లేడు, ఎవరు లేరు. అసలు ఎందుకు కట్టిండ్రు దీన్ని? ఎందుకు వరకు రైతులకు ఏం ఉపయోగం అంటారని కట్టిండ్రు? రైతులకు ఉపయోగపడింది దీన్ని నిర్వీర్యంగా చేస్తున్నారు అధికారులు. కాబట్టి దీన్ని వెంటనే స్పందించి ఏడీ కానీ ఏఓ కానీ ఎవరు కానీ డి కానీ ఎవరు కానీ వెంటనే స్పందించి ఇక్కడ ఉన్న స్థానికంగా ఎవరైతే ఇక్కడ పోస్టింగ్లు ఉన్నారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకొని యాక్షన్ తీసుకోవాలని మేము మాజీ ఎంపీటీసీగా కోరుతున్నాం.
యాక్షన్ తీసుకోవాలని చెప్పి.
ఈ గవర్నమెంట్ను బదలాం చేసే ఆలోచనలో అధికారులు ఉన్నట్లున్నారు. అలాంటిది మానుకోవాలి. రైతు రుణమాఫీ కూడా కాక రైతులు ఇబ్బంది పడుతుర్రు, అందరికీ ఇంకా రుణమాఫీ కాలేదు. అటువంటిది సమాచారం అడుగుదామని వస్తే కూడా ఎవరు ఉంటలేరు. ఇక్కడ ఈ ఇన్ఛార్జ్ ఉంటారంట, ఎవరో వాళ్ళు తెలియదు. ఎంబడే వాళ్ళ మీద చర్య తీసుకున్నాలని మేము రాపోల్ గ్రామ ప్రజ.